అందరికీ నమస్కారం అండి. విపరీతమైన ధనప్రాప్తి కోసం ఏ వాస్తు చిట్కాలు పాటించాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఒక ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే మీ ఇంటి వాస్తు బాగుండాలి. వాస్తుపరంగా ఇంట్లోని వస్తువులను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికి కుబేర యోగం సిద్ధిస్తుంది. మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే వాస్తు ప్రకారం కొన్ని నియమాలు పాటించండి. వాస్తుపరంగా ఇంటిని ఎలా ఏర్పాటు చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటి గుమ్మానికి అదృష్ట ద్వారంగా భావిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయను కట్టలేని వారు కలవంద మొక్కను వేలాడదీయండి. ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ లేకపోతే మీ కుటుంబానికి నరదృష్టి సమస్యలు ఏర్పడతాయి. ప్రతి వారానికి ఒకసారి ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. నీటిలో కొంచెం రాళ్ళుప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా అద్దం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి తలుపులకు ఎదురుగా అద్దం ఉండకూడదు. అలాగే మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. అలా ఉంటే కటిడి అంటే కటిక పేదరికం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరికి పూజ గది తప్పనిసరిగా ఈశాన్య దిశలో ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యంలో పూజ గది ఉంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా స్వస్తి గుర్తును ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తి గుర్తును వేసుకోండి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ఐశ్వర్యం కలిసి వస్తుంది. నూతన గృహంలోకి అడుగు పెట్టేటప్పుడు అదేవిధంగా అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కొత్త చీపురుతో ప్రవేశించాలి. కొత్త చీ అంటే కొత్త ఇంట్లోకి చీపురుతో అడుగు పెడితే మీ ఇంటికి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. వాస్తు ప్రకారం ఉత్తర దిశలో మొక్కల్ని పెంచుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల్లో శ్రీయంత్రానికి చాలా దైవశక్తులు ఉంటాయి. కాబట్టి పూజ గదిలో శ్రీయంత్రాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈశాన్య దిశకు చాలా విశిష్టత ఉంది. ఈశాన్య దిశలో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఒకవేళ పెడితే మాత్రం జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్యంలో నీటి కుండను ఏర్పాటు చేసుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వంటగదిలో ఉండే ఉప్పును గాజు సీసాల్లో కానీ జాడీలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. అయితే పొరపాటును కూడా ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల అప్పుల సమస్యలు ఏర్పడతాయి. ఒక వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ని తూర్పు దిశలో ఏర్పాటు చేసుకోవాలి. గ్యాస్ పొయ్యి తూర్పు దిశలో లేకపోతే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. వాస్తు ప్రకారం ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కాబట్టి మీ ఇంట్లో ఉండే డబ్బును ఉత్తర దిశలో దాచుకోండి. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే మీరు పడుకునే మంచం వెనకాల కిటికీలు ఉండకుండా జాగ్రత్త పడాలి. మంచం వెనక కిటికీలు ఉంటే పీడకలలు వస్తాయి, నిద్రలేని సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో నెమలీకను పెట్టుకుంటే మీ ఇంట్లో సిరి సంపదలకి వెల్లి విరుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు కావాలని కోరుకునేవారు మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు మంచాలు ఉండకూడదు, చూసుకోండి. వాస్తు ప్రకారం బెడ్రూమ్లో ఒక మంచమే ఉండాలి. నైరుతి దిశలో బాత్రూమ్ ఉండకూడదు. ప్రతిరోజు ఉదయం సమయంలో మీ ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశించేలా చూసుకోండి. పొద్దున్న వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. మన ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లో డబ్బుకు ఏమాత్రం కూడా లోటు ఉండదు. బీరువా పైన పాత వస్తువులు పెట్టకూడదు. బీరువాపై వస్తువులు ఉంటే లక్ష్మీదేవిపై బరువులు పెట్టినట్లే. అలాగే మంచం కింద ఎటువంటి వస్తువులు పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులుంటే మీ జీవితంలో అన్ని సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఇనుప వస్తువులను మంచం కింద పెట్టకూడదు. మనలో చాలామంది పాత న్యూస్ పేపర్ని ఇంట్లో పెట్టుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం పాత న్యూస్ పేపర్ ఇంట్లో ఉండకూడదు. చీపుర్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి చీపుర్ని ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ప్రతి శుక్రవారం తులసిని పూజిస్తే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మనలో చాలామంది బాత్రూంలో చీపుర్ని పెట్టుకుంటారు. కానీ పొరపాటును కూడా బాత్రూంలో చీపుర్ని ఉంచకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. వాష్రూంలో ఉండే బకెట్లను నీలు రంగులో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు బకెట్లు వాష్రూంలో అస్సలు వాడకండి. మీ ఇంట్లో ఉపయోగించే బకెట్లు ఎరుపు రంగులో అస్సలు ఉండకూడదు. ఎరుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. మనలో చాలామంది స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిలో బకెట్లో అలాగే వదిలేస్తారు. కానీ పొరపాటును కూడా అలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాత బకెట్లో ఉన్న నీటిని పారవేయాలి. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం పూజ గదిలో ఉండే గణపతి పటం ఉంటుంది కదా, ఏదైనా ఒకటి కన్నా ఎక్కువగా ఉండకూడదు. వినాయకుడి పటాలు ఎక్కువగా ఉంటే మీ ఇంటి శుభకార్యాల్లో అడ్డంకులు ఏర్పడతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని తెచ్చుకోండి. మీ ఇంట్లో లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటే అప్పులు సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అదేవిధంగా వ్యాపారాల్లో లాభం రావాలంటే రెండు చేతుల పైకెత్తిన లాఫింగ్ బుద్ధను మీ షాప్లో పెట్టుకోండి. వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. మీ ఇంటి గుమ్మం బయట వినాయకుడి పటం ఉంటే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ప్రతి పది రోజులకి ఒకసారి ఇంటిని దులుపుకోవాలి. లేకపోతే మీ ఇంటి వాస్తు దోషం ఏర్పడుతుంది. మన జీవితంలో ఒక ముఖ్య భాగం ఇంటి వాస్తు కాబట్టి ఇంటి వాస్తు విషయంలో తప్పనిసరిగా ఈ జాగ్రత్తలు పాటించాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.